సింగపూర్ ఎయిర్ లైన్స్ కు చెందిన ఓ విమానం ఆకాశంలో భారీ కుదుపునకు లోనైన ఘటనలో ఇంకా యాభై మందికి పైగా ప్రయాణికులు ఆసుపత్రిలోనే చికిత్స పొందుతున్నారు. కొందరికి పుర్రె, మెదడు, వెన్నెముక భాగాల్లో తీవ్ర గాయాలను గుర్తించినట్లు బ్యాంకాక్ ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. క్షతగాత్రుల్లో కొందరికి వెన్నెముక చికిత్స చేయాలని, ఆపరేషన్ తర్వాత వారి ఆరోగ్య పరిస్థితిపై ఓ అంచనాకు రావచ్చని పేర్కొన్నాయి.
సింగపూర్ ఎయిర్లైన్స్కు చెందిన ఎస్క్యూ త్రీ ట్వంటీ వన్ విమానం ఆకాశంలో తీవ్రమైన కుదుపునకు లోనైన ఘటనలో యాభై మందికి పైగా బ్యాంకాక్లోని సమితివేజ్ శ్రీనకరిన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. బాధితుల్లో ఆరుగురు పుర్రె, మెదడు సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నట్లు ఆసుపత్రి డైరెక్టర్ డాక్టర్ ఆదినున్ వెల్లడించారు. వీరిలో కొంతమందికి ఐసీయూలో చికిత్స అందిస్తున్నట్లు పేర్కొన్నారు. మరో ఇరవై రెండు మంది వెన్నెముక, పదమూడు మంది ఎముకలు, కండరాల గాయాలతో చికిత్స పొందుతున్నట్లు తెలిపారు. కొందరికి వెన్నెముక సర్జరీ చేయాలని, చికిత్స తర్వాతే వారి ఆరోగ్య పరిస్థితిపై ఓ అంచనాకు రావచ్చని డాక్టర్ ఆదినున్ తెలిపారు. ఐసీయూలో చికిత్స పొందుతున్న వారిలో బ్రిటన్, మలేషియాకు చెందిన ఆరుగురు చొప్పున పౌరులు ఉన్నారు. ముగ్గురు ఆస్ట్రేలియన్లు, ఇద్దరు సింగపూర్ వాసులు ఉన్నారు. హాంకాంగ్, న్యూజిలాండ్, ఫిలిప్పీన్స్ దేశాలకు చెందిన ఒక్కో వ్యక్తి ఉన్నారు. సింగపూర్ ఎయిర్లైన్స్కు చెందిన ఎస్క్యూ త్రీ ట్వంటీ వన్ విమానం రెండు రోజుల కింద ఆకాశంలో తీవ్రమైన కుదుపునకు లోనైంది. ఈ ఘటనలో ఓ వ్యక్తి మరణించారు. లండన్ నుంచి సింగపూర్ వెళుతున్న సమయంలో ఈ ప్రమాదం జరిగింది. ఆ సమయంలో ముగ్గురు భారతీయులు సహా మొత్తం రెండు వందల పదకొండు మంది ప్రయాణికులు, పద్దెనిమిది మంది సిబ్బంది అందులో ఉన్నారు. విమానం కుదుపునకు లోనైన క్రమంలో మూడు నిమిషాల వ్యవధిలో ఆరు వేల అడుగుల కిందకు వచ్చింది. దీంతో విమానంలోని వస్తువులు దూరంగా పడిపోయాయి. పలువురికి గాయాలై నేలపై పడిపోయారు. ఘటన జరిగిన వెంటనే విమానాన్ని థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లోని సువర్ణభూమి విమానాశ్రయానికి మళ్లించారు. ఈ ఘటనపై సింగపూర్ ఎయిర్లైన్స్ ప్రయాణికులను క్షమాపణలు కోరింది.